చెప్పు. హాయ్ అండి, welcome to
హాయ్ అండి, welcome to
your channel
వచ్చారు
brother sister.
Bus చేశారు.
నేను మా అమ్మాయి ఉన్నాం ఇంట్లో.
మీ అమ్మాయి
పెద్దగా మాట్లాడు.
నా అమ్మ నా ఇంట్లో ఉన్న ఫ్రెండ్స్
మా అన్నయ్య ఎక్కడికి వెళ్ళాడు? అన్నయ్య
చూసుకున్నారు ఫ్రెండ్స్.
స్కూల్కి వెళ్ళాడు. నువ్వేం చేస్తున్నావు ఇంట్లో?
ఫోన్ చూసుకుంటున్నాను.
ఫోన్ చూసుకుంటుంది. ఫోన్ చూసుకునే వాళ్ళు ఏమంటారు? బ్యాడ్ అంటారా, గుడ్ అంటారా?
కొడుతున్నాడు.
గుడ్ అంటారా, బ్యాడ్ అంటారు?
ఆహా, నేను గుడ్డు.
గుడ్ కదా, అయితే ఫోన్ చూడకూడదు.
సరే అమ్మ, నేను మెస్సీ వెళ్ళిపోతున్నామా, అప్పుడు అన్నీ దగ్గరికి పోతున్నా.
పోదాం అన్నయ్య కాడికి. ఇంకా చాలా టైం ఉంది కదా అన్నయ్య కాడికి పోయేది. మరి
ఇస్తా. సరే బాయ్ గాయ్స్.
అప్పుడే బాయా? వీడియో తీయలేవు నువ్వు. నిన్న అన్నయ్యని ఎవరు కొట్టారు? అన్నయ్యని ఎవరు కొట్టింది?
బాయ్
అన్నయ్యని కొట్టింది ఎవరా?
బాయ్ పెట్టుకుంటారే.
బాయ్ ఎవరు?
ఓ చెప్పమ్మా.
నువ్వు నన్ను నా మీద గొడవేసావు కదా అన్నయ్యని కొట్టానని. మరి ఎందుకు కొట్టావు అన్నయ్యని అని చెప్పి గొడవేసిల్లా నువ్వు? మరి మీ అన్నయ్య తప్పు చేసినప్పుడు కొట్టద్దా?
వద్దా నేను
అట్లా అట్లా చేయొచ్చా వీడియో తీసేటప్పుడు? ఏమన్నావు నువ్వు? వీడియో తీద్దాం అన్నావు కదా, మరి కామ్గా కూర్చొని మాట్లాడాలా.
అమ్మా ఆ చార్జర్ అవి కమిషన్ నేను కమిషనర్.
నువ్వు కనిపిస్తున్నావా? నేను కనిపించలేదా? నిన్నే
అవ్వు అవ్వ అరిచారువే.
నువ్వంటే వాళ్ళకి ఇష్టం అంట.
నేను వాళ్ళ ఇచ్చుకున్నామా.
అందుకే నిన్నే చూస్తారంట, నన్ను చూడరంట.
అన్నీ చూస్తున్నారా?
నిన్నే చూసేది,
అన్నీ చూసితే నేను చూడాలా?
నన్ను చూడరు.
ఆడే నిన్ను వదులుతున్నారా? ఆడే నిన్ను వదులుతున్నారా?
ఉంది.
ఆడే నిన్ను వదులుతున్నారా?
నన్ను వదిలేసారు, నన్ను చూడరంట వాళ్ళు. అడుగు, నీ జడలు బాగుండేమో.
అవునా? నా చదువు బాగున్నాయి ఫ్రెండ్స్,
బాగుండి ఫ్రెండ్స్.
బాగున్నాయి. ఇవి
కింద పడిపోతుండే ఫ్రెండ్స్
తిన్న పడిపోతున్నాయి ఫ్రెండ్స్.
జడలు.
అమ్మ జలేవమ్మా జలేవి.
వేసిల్లా ఉదయాన్నే?
అమ్మ చూడు ఈడుంది.
మళ్ళీ అన్నయ్య దగ్గరికి పోయేటప్పుడు అప్పుడు ఏమయ్యాయి నీ కమ్మలు? కమ్మలు ఏమయ్యాయి?
నేను తీసుకున్నాడు. నేను తీసుకున్నాడు.
నాన్న తీసుకున్నాడా? అబద్ధం ఆడకుండా చెప్పు. పైకి లేయి, కూర్చో కాముగా. నేను ఎట్లా కూర్చున్నాను? అబద్ధం ఆడకుండా చెప్పు, ఏమయ్యాయి కమ్మలు?
కమ్మలు పోయాయి.
ఎవరు బాగొట్టారు?
నేనే పావుకొట్టాను.
మరి మీ నాన్న మీద చెప్తావైతే నువ్వు?
నా మేనే చెప్పుతమ్మా.
ఫస్ట్ టైం దీనికి గోల్డ్ వేసామండి. గోల్డ్ కమ్మలు వేస్తే పడేసింది.
తీసి నువ్వు ఆశినందుకు ఇది చేసుకురా.
సరేలే అని మళ్ళీ తెచ్చాను, మళ్ళీ గోల్డ్ వేసాను.
ఈ బండి
అప్పుడు శుద్ధంగా ఇప్పుకొని తీసుకొచ్చి నా చేతికి ఇచ్చింది. ఇంక దీనికి ఇక్కడే కూర్చో, ఇంక పనికి రావులే దీనికి వేస్ట్ అని చెప్పి 10 రూపాయల కమ్మలు తెచ్చేసాను. రింగులు చిన్న చిన్నవి, అవి కూడా తీసి పడేసింది. ఇప్పుడు అదిగో అట్లాగే ఉంచేసాను. అట్లా చేస్తుంది ఆర్ణ. ఆర్ణ చాలా బ్యాడ్, అవునా? ఇప్పుడు చూడు, నాకేమో కమ్మలు ఉన్నాయి, నీకు కమ్మలు లేవు. బాగున్నాయా కమ్మలు లేకుండా?
నేను కంప్లీట్ ఏంటమ్మా?
నువ్వు బాగా కూర్చుంటే కనిపిస్తావు. నీకు కమ్మలు ఉంటే బాగుంటుందా, కమ్మలు లేకపోతే బాగుంటుందా?
తమ్ముడు బాగున్నాయమ్మా.
మరి నీకు పెట్టినప్పుడల్లా నువ్వు పడేస్తుంటివే.
అబ్బా నేను చెప్పిన
చెప్పు అయితే
నీ మూడు కమ్మట్లేదేంటి?
నన్ను చూడరంటలే వాళ్ళు, నిన్నే చూస్తారంట.
నీ అమ్మ నీ మూడు కమ్మిచ్చింది.
ఇప్పుడు కనిపిస్తుంది.
అలా మూడు కమ్మించింది.
ఎట్లాగా నువ్వు అంటావు ఉంటావు చూడు, ఇట్లా అంటావు కదా, ఎట్లాగా ఇట్లాగా ఇట్లాగా అను. అట్లా పెట్టకూడదు.
అమ్మా వాళ్ళకి ఏపీసీ నేర్పిస్తున్నామా?
ఎవరికి? ఆడియన్స్కి,
కాదు, మా ఫ్రెండ్స్కే.
నీ ఫ్రెండ్స్కి ఏబిసిడీలు నేర్పిస్తావా? నేర్పి అయితే వాళ్ళకి రావంటున్నా. అట్లా చేయకూడదు ఫోన్ దగ్గర. వాళ్ళకి రావంటున్నావు ఏబిసిడీలు? నీకు చెప్పారా? ఎప్పుడు ఫోన్ చేశారు?
ఇలా ఇలా ఇలా.
చెప్పు అయితే వాళ్ళకి ఏబిసిడి.
నీకు ఏబీసీ రావా?
ఇప్పుడు నీ వీడియోలు చూసే వాళ్ళకి ఏబిసిడీలు రావా?
అవును.
అందుకని నువ్వు చెప్తావా?
బాగున్నా.
నా మూతి కమ్మించలేదమ్మా.
నీ మూతి కనిపించలేదు ఏందమ్మా అంటే నువ్వు కింద పడుకున్నావమ్మా.
ఇప్పుడు కమ్మిస్తున్నా.
బాయ్ చెప్పు.
బాయ్.
బాయ్ అండి.
బాయ్ అండి.
లైక్ చేయండి.
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
కమెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అటు చూడు చెప్పండి.
అటు చూడు చెప్పండి.
నేను పీక పిసికేస్తానండి. బాయ్ బాయ్ చెప్పు.
అక్కడ రాదమ్మా.
బాయ్ చెప్పు.
బాయ్.
ఫ్లయింగ్ కిస్ ఇవ్వ. ఈ వీడియో బాగా వస్తుందో రాదో, అప్లోడ్ చేస్తామో చేయకూడదు తెలియదు.